Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము మార్కు సువార్త 10వ అధ్యాయము 29 నుండి 31 వరకు చూద్దాము. ఇక్కడ వాక్య భాగంలో మనకి ఏం చెప్తుందంటే, నా నిమిత్తమును నా సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను పిల్లలనైనను భూములనైనను విడిచిన వారు ఇహమందు ఇప్పుడు ఇహమందు నూరంతలుగా వారు హింసలతో పాటు అన్నదమ్ములను అక్క చెల్లెలను తల్లిదండ్రులను భూములను నూరంతలుగా పొందడంతో పాటు నిత్య జీవము పొందుతారని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నిత్య జీవంలో ఈ లోకంలో మనము విడిచిపెట్టినటువంటి తల్లిదండ్రులు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు భూముల నిమిత్తము మనము నిత్య జీవము పొందుతాము. అదేవిధంగా నూరంతలుగా తల్లిదండ్రులను అన్నదమ్ములను అక్కచెల్లెలను భూములను పొందుతామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మార్కు సువార్త 10వ అధ్యాయము మనం 29 నుంచి 31 వరకు చూసినట్లయితే, నిజంగా ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు కొరకు అదేవిధంగా సువార్త నిమిత్తము మనము ఎప్పుడైతే మన అన్నదమ్ములను తల్లిదండ్రులను అక్కచెల్లెలను విడిస్తామో అప్పుడు మనకి నిత్య జీవము కలుగుతుంది అని వాక్యము మనకి వివరిస్తుంది. గత 24 తేదీన మార్చి 24 తేదీన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ప్రభునందు నిద్రించి ఉన్నారని మనకు తెలుసు. అది హత్య చేయబడిందని కూడా తెలుసు. సువార్త నిమిత్తము తాను మరణించినట్లుగా ఎప్పుడైతే వాక్యాన్ని ప్రకటిస్తూ ఖండిస్తూ ఉండడం ద్వారా తనను హత్య చేయబడినట్టుగా మనము చూస్తున్నాము. నిశ్చయంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు నిత్య జీవంలో ఉన్నారని మాత్రం నమ్ముతున్నాము. అదేవిధంగా విడవబడినటువంటి కుటుంబము కూడా ఈ లోకంలో తల్లిదండ్రులను అన్నదమ్ములను అక్కచెల్లెలను అందరినీ కూడా పొంది జీవించాలని మనము ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రభు సన్నిధానంలో ఆ కుటుంబాన్ని ఎత్తి పట్టుకున్నటువంటి వారంగా ఉండాలి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు నిత్య జీవంలో ఉన్నారు, నమ్ముచున్నాము, విశ్వసిస్తున్నాము. విడబడినటువంటి కుటుంబం కూడా అందరినీ కలిగి లోకంలో జీవించలాగున దేవుడు ఆశీర్వదించలాగున మనందరూ కూడా ప్రార్థన చేయాలి. ఈ లోకంలో మనము తల్లిదండ్రులను అన్నదమ్ములను విడిచిపెడితే దేవుని రాజ్యంలో నిత్య జీవంలో ఉంటామని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మరొక మనము వాక్య భాగం చూసినట్లయితే మనము కీర్తనలు 90వ అధ్యాయము మనము 13వ వచనంలో కూడా చూసినట్లయితే, 90వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే మీకు ఆయుష్ 70 సంవత్సరాలు లేదా అధికంగా ఉంటే 80 సంవత్సరములు ఆయనను వాటి యొక్క ప్రయాసము ఆయాసము దుఃఖము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఈ లోకంలో మనము 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాలు జీవించవచ్చు, కానీ వాటి యొక్క వైభవము ఆయాసము దుఃఖము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మరణించినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క పగడాల యొక్క కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించు గాక. ఎందుకంటే ఈ లోకంలో ప్రభువు నిమిత్తమై తాను మరణించి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది, ఈ లోకంలో మనం ఎంతకాలము జీవించినప్పటికీ కూడా అది ఆయాసము, దుఃఖమే అని. ప్రభు నందు నిద్రించుచున్నటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల విషయమై ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉంటున్నాము. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరణించి ఉండొచ్చు, కానీ అతని మరణం అనేది క్రైస్తవుల్లో ఒక ఉజ్జీవాన్ని తీసుకొచ్చిందని పూర్తిగా నమ్ముచున్నాము. హతసాక్షులు చేర్చబడినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవులందరిలో కూడా ఒక ఉజ్జీవాన్ని తీసుకొచ్చిందని నమ్ముదాము. ఎందుకంటే డినామినేషన్తో సంబంధము లేకుండా అందరూ కూడా ఐక్యత కలిగి అక్కడ ఐక్యతను చూపించినట్టుగా మనము చూస్తున్నాము. కీర్తనలు 137 ప్రకారము సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని వాక్యం మనకి వివరిస్తుంది. క్రైస్తవులలో ఒక ఐక్యత అనేది పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ద్వారా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప మేలు అయి ఉంటుంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ప్రభునందున్నారు, సంతోషంగా ఉన్నారని మనందరం కూడా నమ్ముదాం. ఎందుకంటే దేవుని చేత ఉన్నారు ఆయన. కానీ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య విషయంలో క్రైస్తవులలో ఐక్యతను తీసుకొచ్చిన దేవుడికి మనము కృతజ్ఞతలు చెప్పువారమాయించున్నాము, బద్దులమాయించున్నాము. విడవబడిన కుటుంబానికి దేవుడు ఎప్పుడు కూడా ఆదరించే వారుగా ఉంటున్నారు. ఎందుకంటే మనందరికీ కూడా తండ్రి, పరలోకపు తండ్రి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారై ఉంటున్నారు. తన బిడ్డలను ఎప్పుడు కూడా ప్రేమించేవారై ఉంటున్నారు, దీవించేవారై ఉంటున్నారు, ఆశీర్వదించేవారై ఉంటున్నారు. కానీ పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క మరణము క్రైస్తవులలో ఏకత్వంను తీసుకొచ్చింది, ఐక్యతను తీసుకొచ్చిందని నమ్ముదాము. మనందరం కూడా ఒక సహోదరుల వలె కలిసి ఉందాము. అదేవిధంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క జ్ఞానమును, బుద్ధిని, వివేచనను క్రైస్తవులలో అనేకులకు ప్రభు అనుగ్రహించును గాక. ఏలియా యొక్క ఆత్మను ఎలీషా పైన ఏ విధంగా దేవుడు రెండంతలుగా కుమ్మరించి ఉన్నాడో అదేవిధంగా ఇక పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి ఉన్నటువంటి జ్ఞానమును, బుద్ధిని, తెలివిని దేవుడు క్రైస్తవులలో అనేకులకు కూడా అనుగ్రహించును గాక. దేవుడు ఆ విధంగా మనల్ని అందరినీ కూడా ఆశీర్వదించును గాక. పాస్టర్ ప్రవీణ్ పగడాల కంటే అధికమైనటువంటి సేవను ముందుకు తీసుకెళ్ళటకు క్రైస్తవులను దేవుడు ఉజ్జీవింప చేయును గాక, ముందుకు బలపరిచి తీసుకెళ్ళను గాక. ఆ విధంగా దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదిద్దామని నమ్ముదాము. అదేవిధంగా మనము పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హత్య చేయబడవచ్చు, కానీ వాక్యము మనకి ఏమని చెప్తుంది అంటే మత్తయి సువార్త 9వ అధ్యాయము 13వ వచనంలో చూసినట్లయితే, అయితే నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు కనుక కనికరంనే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పాను. దేవుడు ఇక్కడ పాపులను రక్షించుట కొరకు మాత్రమే వచ్చి ఉన్నానని చెప్తున్నాడు. నీతిమంతుల కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి రాలేదు. కేవలము పాపులను రక్షించుట కొరకు మాత్రమే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు. కనికరమునే దేవుడు కోరుచున్నాడు కనుక మనం కూడా బలిని కోరట్లేదు కనుక మనం కూడా కనికరమును కోరువారుగా ఉండాలి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హత్య చేయబడచ్చు, కానీ యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం ఏంటి అంటే తాను పాపుల కొరకు మాత్రమే లోకంలోకి వచ్చి ఉన్నారు, నీతిమంతుల కొరకు కాదు. కనికరమును మాత్రమే ప్రభు కోరుచున్నారు కానీ బలిని కోరట్లేదు. కనుక క్రైస్తవులమైన మనము, క్రీస్తును కలిగినటువంటి మనము, ప్రభు యొక్క స్వరూపంను ధరించుకున్నటువంటి మనము ప్రభు యొక్క అన్ని గుణ లక్షణాలను కూడా మనము కలిగి ఉండాలి. క్రీస్తు ప్రేమను కలిగి ఈ లోకంలో మనము జీవించే వారమై ఉంటున్నాము. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో మరణించి ఉన్నారు, అనేకమైనటువంటి శ్రమలు అనుభవించి ఉన్నారు, కానీ తన నోరు మాత్రము తెరవలేదు. తన పైన ఉమ్మి వేసినప్పటికీ కూడా మౌనంగానే ఉన్నారు దేవుడు. ఎన్ని దెబ్బలు పడినప్పటికీ కూడా, తన యొక్క శరీరము చితికినప్పటికీ కూడా ప్రభు మౌనంగానే ఉన్నారు. కనుక క్రీస్తు ప్రేమను మనం కూడా కలిగి ఉండాలి. లోకంలో క్రీస్తు ప్రేమను మనం కూడా కలిగి ఉండాలి. యేసు క్రీస్తు ప్రభు వారి లోకంలోకి పాపులను మాత్రమే రక్షించుట కొరకు వచ్చారు, నీతిమంతుల కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు రాలేదు. కనికరమును మాత్రమే కోరుచున్నాడు దేవుడు, కానీ బలిని కోరట్లేదు. ఆ ప్రేమను మనము కలిగి మనము ప్రార్థించు బద్దలమై ఉంటున్నాము. ఎందుకంటే ప్రభు పాపులను రక్షించుట కొరకు వచ్చి ఉన్నారు కనుక ఈ లోకంలో పాపుల కొరకు మనము ప్రార్థించబద్దలమై ఉంటున్నాము. నిజంగా దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత సువార్త. సువార్త ప్రకటించకుండా ప్రభువును కలిగినటువంటి వారు ఎవరు కూడా ఊరికనే ఉండలేరు. ఇంత ముందు కన్నా మనలో ఇప్పుడు ఐక్యత ఏర్పడింది. క్రైస్తవులలో ఐక్యతను కలగచేసినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము ద్వారా మనం ఇంకనూ ఉజ్జీవింప చేయబడి ఇంకనూ సువార్తను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ లోకంలో మన ఆయుష్ 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరంలో అయినను వాటి యొక్క దుఃఖము మనకు ఆయుషం అనే వాక్యము చెప్తుంది. ఒకవేళ మరణిస్తే నీవు నేను మరణిస్తాం కావచ్చు, కానీ సువార్త అనేది ముందుకు వెళ్ళేదిగా ఉండాలి.
దేవుని యొక్క సన్నిధానంలో నిలబడినటువంటి మనము క్రైస్తవులముగా, క్రీస్తుని కలిగినటువంటి వారంగా సువార్తను ఇంకను ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత మనకి ఉంది. మన దేవుడు యూదా గోత్రపు సింహమై ఉంటున్నాడు. యూదా గోత్రపు సింహము యొక్క పిల్లలము మనము సింహము వలె ఉంటాం కాబట్టి సింహము వలె మాత్రమే మనమందరం కూడా సువార్తను ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన వారమై ఉంటున్నాము. ఇంకనూ బలంగా మనము వాక్య పరిచర్య చేయవలసిన వారమై ఉంటున్నాము. ఇంకనూ ప్రజల మధ్యకి మనము వెళ్ళవలసిన వారమై ఉంటున్నాము. మన ఆయుష్ 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాలు కానీ వాటి యొక్క వైభవము ఆయాసము దుఃఖమని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక మరణం అవుతే మనం అవుతాం కావచ్చు. ఎంతమంది ప్రవీణ్ లాంటి వారిని, పాస్టర్ ప్రవీణ్ లాంటి వారిని వేల కొలదికి చంపినప్పటికీ కూడా లక్షల కొలదిగా దేవుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల లాంటి వారిని ఈ లోకంలో పుట్టించగలడు, ఉజ్జీవింప చేయగలడు, సువార్తను ముందుకు తీసుకెళ్ళగలడు. అలాంటి ధైర్యము మనము కలిగి యూదా గోత్రపు సింహమైనటువంటి మనము సింహము పిల్లల వలె ప్రభు వాక్యాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇంకను మనము బలపరచబడి స్థిరపరచబడి ధైర్యంగా ఉండుటకు ప్రభు వాక్యము వెదజల్లుట వారేటువంటి వారంగా ఉండాలి అని ప్రభు ఉద్దేశమై ఉంటుంది. అదేవిధంగా పాపుల కొరకు దేవుడు వచ్చి ఉన్నాడు కనుక పాపుల నిమిత్తమై మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. కనికరమును మాత్రమే మనం కోరాలి కానీ బలిని కోరేటువంటి వారంగా మనము ఉండకూడదు. నిజంగా కరుణాకర్ సుగుణ లాంటి వారు, రాధా మనోహర్ లాంటి వారు, లలిత్ కుమార్ లాంటి వాళ్ళు, ఎక్స్ ప్రవీణ్ లాంటి వారు ఎంతమంది అయినా ఉండొచ్చు. వారి కొరకు మనము ప్రార్థిద్దాము. ఎందుకంటే దేవుడు పాపులను రక్షించుట కొరకు మాత్రమే వచ్చి ఉన్నాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కనికరమునే మనము కోరాలి కనుక వీరి యొక్క మార్పు కొరకు క్రైస్తవులుగా మనము క్రీస్తుని కలిగినటువంటి వారంగా ప్రార్థించే వారంగా ఉందాము. దేవుడి సన్నిధానంలో మన ప్రార్థన ధూపము వలె అనునిత్యము పైకి వెళ్ళుటకు చూద్దాము. ప్రభు సన్నిధానంలో ఈ యొక్క రాధా మనోహర్ దాస్ విషయం కావచ్చు, ఎక్స్ ప్రవీణ్ విషయం కావచ్చు, లలిత్ కుమార్ కావచ్చు, కరుణాకర్ సుగుణ కావచ్చు, వీరే క్రైస్తవులుగా మారి ప్రభు యొక్క వాక్యము ప్రకటించేటువంటి విధంగా ప్రభు వారిని తీర్చిదిద్దాలని మనము ప్రార్థన చేద్దాము. పాపులను రక్షించుట కొరకు యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలోకి వచ్చి ఉన్నారు కనుక ఖచ్చితంగా వారికి రక్షణ అనుగ్రహిస్తాడని నమ్ముదాము, విశ్వసిద్దాము, ప్రార్థిద్దాము. ప్రభు సన్నిధానంలో మొరపెడదాము, ధూపము వేద్దాము. మనము క్రైస్తవులుగా క్రీస్తును కలిగినటువంటి వారంగా కనికరాన్నే మనము కోరుదాము కానీ బలిని కోరకుండా ముందుకు వెళ్ళేటువంటి వారంగా ఉందాము. అదేవిధంగా మనము లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనం కూడా మనము చూసినట్లయితే, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యానుసారంగా మనము జీవించాలి. క్రైస్తవులము, క్రీస్తుని కలిగినటువంటి మనము వాక్యానుసారంగా జీవించుటకు బద్ధులమై ఉన్నాము. ఆజ్ఞాతిక్రమము పాపము, పాపము వలన వచ్చి జీతము మరణం అనే దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక ప్రభు యొక్క ఆజ్ఞలను, వాక్యమును బోధిస్తూ వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవించుటకు బద్ధులమై ఉంటున్నాము. దేవుని వాక్యము మనకి బోధిస్తుంది, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి అని. అదేవిధంగా మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయడని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము మన శత్రువులను ప్రేమిస్తూ మనల్ని బాధించు వారి కొరకు ప్రార్థించేటువంటి వారంగా ఉందాము. ప్రభు సన్నిధానంలో, దేవుని యొక్క సన్నిధానంలో మనము మనల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేద్దాము. కేవలము మన యొక్క ప్రార్థన బలమైన ఆయుధమై అది అనేకుల యొక్క హృదయాలను మార్చగలదు, అనేకులను రక్షణలోకి తీసుకురాగలదు. మన యొక్క సహనము, మన యొక్క ప్రేమ, మన యొక్క ఓర్పు అనేది అనేకులను మారు మనసు కలగచేయగలదు, అనేకులను ప్రభు చెంతకు నడిపించగలదు. కనుక క్రీస్తు మనకేదైతే బోధించి ఉన్నారో దాన్ని మాత్రమే వాక్యానుసారంగా మనము జీవిద్దాము. మన శత్రువులను మనము ప్రేమిద్దాము. అదేవిధంగా మనల్ని దూషించే వారికి మేలు చేద్దాము. అదేవిధంగా మనల్ని శపించు వారిని దీవిద్దాము. మనల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేసేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవిద్దాము. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము ప్రకారము, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యానుసారంగా మనము జీవిద్దాము. మనం ఈ లోకంలోకి ఆశీర్వాదమునకు మాత్రమే వారసులమవుటకు వచ్చి ఉన్నాము. మనల్ని మనం ఆశీర్వాదంగా ఉండాలంటే కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక దీవించేటువంటి వారంగా మనం ఉండాలి. అనేకులను దీవిస్తూ మాత్రమే ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా మనము మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 9:12 కూడా మనము చూసినట్లయితే ప్రభువు దృష్టి, కను దృష్టి అందరి మీద ఉంటుందని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఇక 12వ వచనంలో ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి అని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క కను దృష్టి అందరిపైన ఉంది. అందులో మంచివారు చెడ్డవారు అందరూ ఉన్నారు, అందరిపైన ఉంది దేవుని యొక్క కను దృష్టి అని మనము నమ్ముదాము. అదేవిధంగా ఆయన యొక్క చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క కన్ను దృష్టి నీతిమంతుల మీద ప్రత్యేకించి ఉండబడి ఉన్నది. ఆయన యొక్క చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. కనుక మనము ఆశీర్వాదముకు వారసులమవుటకు పిలువబడినాము. ప్రభు యొక్క కనుదృష్టి నీతిమంతులమైన మన మీద, మన ప్రార్థన, తన చెవులు మన ప్రార్థన వైపు ఉన్నవి కనుక విశ్వసించి నమ్మి మనల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేద్దాము. అదేవిధంగా దేవుడు పాపులను మాత్రమే రక్షించుట కొరకు వచ్చి ఉన్నారు, కనికరంని కోరుచున్నారు కనుక వాక్యానుసారంగా మనం ఈ లోకంలో జీవిద్దాము. దేవుడు మనందరినీ కూడా దీవించును గాక. విడబడినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల కుటుంబం కొరకు నిత్యము మనము ప్రార్థించే వారంగా ఉందాము. అదేవిధంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క జ్ఞానంను, తెలివిని, బుద్ధిని క్రైస్తవులమైన మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించలాగిన ప్రార్థిద్దాము. మన సువార్తను ఇంకనూ కూడా బలంగా ముందుకు తీసుకెళ్దాము. ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క మరణము క్రైస్తవుల్లో ఏకత్వంను తీసుకొచ్చింది. దేవుని యొక్క ఉద్దేశము సఫలమవుతుందేమో, ఐక్యత అనేది మనలో కలిగింది. సహోదరులు ఐక్యత కలిగి ఉండట ఎంత మేలు, ఎంత మనోహరం అంటున్నాడు. ఐక్యంగా మనము ప్రభు యొక్క సువార్తను ప్రకటించేటువంటి వారంగా యూదా గోత్రపు సింహమైన మనము సింహము పిల్లల వలె ముందుకు వెళ్దాము గాక. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.